మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు వేంచేసినటువంటి సింహగిరికి ఉత్తర భాగంలో ఒక మెట్ట ఉంది. ఆ మెట్ట పైన వైకుంఠనారాయణుల వారు వేంచేసి ఉన్నారు. ఈ విషయం చాలా కొద్ది మంది మాత్రమే తెలుసు. ఇక్కడ పన్నెండవ శతాబ్దం నాటికే ఒక ఆలయం ఉన్నట్టుగాను, ఆ ఆలయానికి ప్రతిరోజు రెండు తుమ్ముల ప్రసాదాన్ని ఇద్దరు అర్చక స్వాముల్ని ఏర్పాటు చేసినట్టు నిబంధనం శాసనంలో తెలుస్తుంది మనకి. అంటే సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాల పౌరాతన్యం కలిగినటువంటి స్వామి ఇక్కడ అంతకు ముందే ఉంది. ఆ శాసనంలో నిబంధనం మనకి తెలిసింది. ఆ స్వామి వైకుంఠ నారాయణులు. ఆ వైకుంఠ నారాయణులు కాలగర్భంలో ఆ ఆలయం శిథిలమైంది, మరుగున పడింది. ఇగో ఇక్కడ మనం చూస్తున్నటువంటి మూర్తి, ముందున్నటువంటి మూర్తి అసలైనటువంటి మూర్తి అనమాట. ఆ ఎనిమిది వందల సంవత్సరాల పౌరాతన్యం కలిగిన మూర్తి మూర్తి వైకుంఠ నారాయణులు శ్రీభూ సమేతంగా వేంచేసి ఉండేటువంటి స్వామి ఆయన. ఇక్కడ ఒక ఆచారం ఉంది. ఆర్ద్రకార్త్రి ప్రవేశించిన తర్వాత ఈ స్వామిని ఆరాధనం చేసి స్నపన తిరుమంజనం జరిపించి, అభిషేకమైన తర్వాత విశేష అలంకారం, స్నపన తిరుమంజనం జరిపించి అభిషేకమైన తర్వాత విశేష అలంకారం, ఇక్కడే పాయసాన్ని వండి ఆ పాయసాన్ని నివేదనం చేసి, పక్కనే పొర్లు బండనుంది. ఆ బండ మీద కానీ పొర్లు పోస్తే దేశం సుభిక్షంగా ఉంటుంది, సస్యశ్యామలంగా ఉంటుంది అని ఒక విశ్వాసం. ఇది ఎప్పటి నుంచో వస్తుంది సంప్రదాయం. ఎక్కడ వ్రాతపూర్వకంగా ఇప్పుడు ప్రారంభించేమని లేదు కానీ, తెలియదు కానీ పరంపరగా వస్తున్నటువంటి ఆచారం అన్నమాట. దాన్ని పురస్కరించుకొని ఈనాటి రోజున మొన్ననే ఆర్ద్ర ప్రవేశం జరిగినది. అయిన తర్వాత పునర్వసుకార్తి రావడానికి ముందు ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవడం ఆనవాయితీ కనుక ఇవాళ విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం, నవకలశ స్నపన తిరుమంజనం జరిపించుకున్నాం. అయిన తర్వాత స్వామి విశేషమైన అలంకారం, ఆరాధనం, నివేదనం. ఈ వర్షాల కోసం వర్షాన్ని కాంక్షిస్తూ భగవంతుణ్ణి ప్రార్థించడం అనేటువంటి సంప్రదాయం మనకుంది. పురాణాలు చెప్తున్నాయి మనకి. వర్షం కోసమని వరుణదేవుణ్ణి జపం చేయడం, ఆ జపం చేసినందువలన వర్షం పడడం అనేటువంటిది. కారీరి అని ఒక ఇష్టి చేస్తారు. ఆ ఇష్టి చేస్తే వర్షం పడు, వరుణదేవుని యొక్క అనుగ్రహం లభించి వర్షం పడుతుంది అని మనకి సంప్రదాయం ఉంది. ఇలాంటి సంప్రదాయాన్ని అనుసరించుకుని మనం అలాగే విరాట పర్వం పారాయణం చేయడం చేస్తే వర్షం పడుతుంది అని దాన్ని పురస్కరించుకుని మన వేద విధులు వరుణ సూక్త పారాయణములు చేశారు. అలాగే స్వాధ్యాయ బ్రాహ్మణాన్ని అనుసంధానం చేశారు, పర్జన్యుణ్ణి ప్రార్థిస్తూ సువృష్టి కురిపించమని. అలాగే మన పారాయణదారులు విరాట పర్వం పారాయణాన్ని చేస్తున్నారు. అంటే పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళిన తర్వాత ఆ విరాటుని కొలువులలో కొలువులో ఆ విరాట రాష్ట్రమంతా దేశమంతా సువృష్టి కురవాలి అని ఆ అది కాంక్షిస్తూ పారాయణం చేయడం అనేటువంటి సంప్రదాయం. అలాగే ఇంకొకటి ఏంటంటే శ్రీరామాయణంలో ఋష్యశృంగుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఆ ఋష్యశృంగుడు శాంతని వివాహం చేసుకున్నాడు, దశరథుని యొక్క సోదరిని. ఆయన బ్రహ్మ విద్యా సంపన్నుడైనటువంటి వాడు ఋష్యశృంగుడు. ఆయన ఎక్కడ కాలు పెడితే అక్కడ సువృష్టి, అక్కడ సస్యశ్యామలంగా ఉంటుందిట. దాన్ని పురస్కరించుకుని ఆయన్ని రమ్మని ప్రార్థించారు. ఆయన రమ్మని ప్రార్థిస్తే ఆయన ఎక్కడికి రాడు. గొప్పవాళ్ళైనటువంటి వాళ్ళు ఎక్కడికి పడితే అక్కడికి, ఎప్పుడు పడితే ఎప్పుడు వాళ్ళ యొక్క తపస్సునో వాళ్ళ యొక్క జ్ఞానాన్నో ధారపోయరు ఒక ప్రయోజనం కోసం అని. ఈ శాంత అనేటి ఆమెను పంపించి ఆయనని ఆ మోహింపచేసి ఆయన ద్వారా ఈ రాష్ట్రంలో వర్షం కురవాలి అని పంపించారు. శాంత ప్రార్థన మేరకు ఋష్యశృంగుడు ఈ దేశానికి వచ్చి ఆయన తన తపశ్శక్తి చేత సువృష్టిని కురిపించి సస్యశ్యామలం చేస్తాడు ఆ దేశాన్ని. ఇది మనకి సంప్రదాయం ఉంది, పురాణం చెప్తుంది. ఇట్లాంటి దీనికి సంబంధం ఏంటంటే ఋష్యశృంగుడి కథ చెప్పడానికి మాకు ఒక ప్రయోజనం ఉంది, స్వార్థం ఉంది. మా పూర్వులు ఉండేటువంటి నివాసం ఋష్యశృంగ అగ్రహారం. ఇక్కడే పాలకొండ దగ్గర ఉంది, తోటపల్లి బ్యారేజ్ దగ్గర. ఋష్య ఋషింగి అని పేరుగా మారిపోయింది ఇప్పుడు ఆ పేరుకి ఋషింగి అగ్రహారం అని. మా పూర్వులు అక్కడ ఉండేవారట. ఆ పాలకొండ రాజావారికి ఆ రాజ్యం పోతే మీరు ఫలానప్పుడు మీకు రాజ్యం వస్తుంది అని వారికి చెప్తే కరెక్ట్గా ఆయన చెప్పినటువంటి సమయానికి ఈ రాజ్యం వచ్చేసరికి ఆయనకి ఈనాంగా ఆ అగ్రహారాన్ని ఇచ్చారు. ఆ ఋష్యశృంగ అగ్రహారం ఆరు వందల ఎకరాల అగ్రహారం. అది ఋష్యశృంగుడి యొక్క వైభవం అన్నమాట. ఆయన ఎక్కడుంటే అక్కడ సువృష్టి.
అని ఈ ఈ పురాణాలు కథలు మనకి ఈ సంప్రదాయాన్ని చెప్తున్నాయి. దాన్ని పురస్కరించుకొని వచ్చేది తొలకరి కనుక తొలకరి అనుకూ సస్యానుకూల వర్షం. అది కూడా ఎందుచేతనంటే వర్షాలు పడుతున్నాయి కదండి, ఎందుకు అక్కర్లేదు, లేదా వర్షం పడకుండా ఉండడం కోసం కాదు, అతివృష్టి కానీ అనావృష్టి కానీ లేకుండా సువృష్టి కురవాలి అని, సస్యానుకూల వర్షాలు కురవాలి అని, ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఉండాలి అని, అందరికీ.